హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను దొండకాయ ఫ్రైని అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది, ఇలా చేసుకోండి. వచ్చేసి నేను ముందుగా హాఫ్ కేజీ వరకు అయితే దొండకాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న దొండకాయలను అయితే ఇలాగ చక్రాల్లాగా కట్ చేసుకున్నాను, చూడండి వీడియోలో చూపించినట్టు. అండ్ వచ్చి ఒక ఆనియన్ కూడా కట్ చేసుకున్నానండి ఫ్రై కోసం. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన బాండీ పెట్టి అందులో కొన్ని వేరుశనగ పలుకులను అయితే వేపుకున్నానండి. నేను ఈ దొండకాయ ఫ్రైలో ఈ వేరుశనగ పలుకులను అయితే వేస్తాను. వచ్చి ఇవి బాగా వేగిన తర్వాత వీటిని అయితే పక్కకు తీసుకొని పెట్టుకున్నానండి. అదే బాండీలో పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఈ పోపు దినుసుల్లో అయితే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు అండ్ జీలకర్ర, వచ్చేసి ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. వచ్చేసి ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ కూడా అందులోనే వేసుకొని కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ దొండకాయ స్లైసెస్ కూడా అందులో వేసుకోవాలండి. ఇవి నేనైతే ఇప్పుడు ప్లేట్ పెట్టి అయితే మగ్గించను, ఎందుకంటే ప్లేట్ పెడితే అవి కొంచెం మెత్తగా అయిపోతాయని. తర్వాత దానికోసమే నేనైతే ఒక కొబ్బరిని తీసుకొని ఇలా పొడి చేసుకున్నాను. మీ ఇంట్లో డైరెక్ట్గా కొబ్బరి పొడి ఉంటే వేసేసుకోవచ్చు. ఈ కొబ్బరిలోనే కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి కూడా వేసుకొని పొడి చేసుకుంటే బాగుంటుంది. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. వంట ఎలా చేశానో కొద్దిగా కామెంట్ రూపంలో చెప్పండి. అండ్ వచ్చేసి ఇగోండి ఇలా ఫ్రై అయినాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను వచ్చి ముందుగా వేపి పెట్టుకున్న వేరుశనగ పలుకులను అయితే ఇందులో వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి అల్లము వేయడం మర్చిపోయానండి. అల్లం కొంచెం మనం ఇలాగ తరిగి వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. అలా వేసిన తర్వాత మనం మిక్సీ పట్టిన కొబ్బరిని కూడా ఇందులో వేసుకోవాలండి. కొబ్బరి వేసుకుంటే ఇంకా దొండకాయ ఫ్రై అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తంలో నేను సాల్ట్ అయితే వేయలేదు, అది లాస్ట్లో వేసుకుంటాను. ఎందుకంటే ముందుగా సాల్ట్ వేస్తే ముక్కలు మెత్తపడిపోతాయని లాస్ట్లో నేను వేసుకుంటానండి. Thank you for watching. Please like my video. Thank you very much.